అందరికీ నమస్కారం. ఆ, నా పేరు శివాజీ, ఎంపీడీఓ ఆర్మూర్. గ్రామ పంచాయతీ ఎలక్షన్ రెండు వేల ఇరవై ఐదు మనకు జరుగుతున్నది తెలుసు. ఆర్మూర్ మండలంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నవి. పద్నాలుగు గ్రామ పంచాయతీలలో అరవై ఆరు మంది సర్పంచ్ పదవులకు పోటీ పడుతున్నారు. అలాగే నూట నలభై రెండు వార్డు పదవులు ఉన్నాయి. ఈ నూట నలభై రెండు వార్డు పదవులకు మూడు వందల యాభై రెండు మంది మనకు పోటీలో ఉన్నారు ఇప్పటి వరకు. ఆ, పోటీ చేయు అభ్యర్థుల జాబితా అనేది తొమ్మిదవ తారీఖు నాడు ఐదు గంటల వరకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఈ రోజు ఏడో తారీఖు, రేపు ఎనిమిది, ఎల్లుండి తొమ్మిది. ఈ తొమ్మిదవ తారీఖు మూడు గంటల వరకు నామినేషన్ ఉపసంహరణకు సమయం ఉన్నది. కావున అప్పటి వరకు ఎవరైనా అభ్యర్థులు ఉపసంహరించుకుంటే మూడు గంటల తర్వాత పోటీ చేయు అభ్యర్థుల జాబితా అనేది వస్తుంది. ఆ తర్వాత బ్యాలెట్ బాక్స్ల, బ్యాలెట్ పేపర్ల ప్రింటింగ్ అనేది జరుగుతుంది. అందరికీ కూడా సింబల్ అలాట్మెంట్ జరుగుతుంది. ఇకపోతే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అందరూ ఉద్యోగులు, ప్రజలు, నాయకులు ఎన్నికల కోడ్ను విధిగా పాటించాలి. మనకు ఎలక్షన్ అనేది పదిహేడో తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఎలక్షన్ జరుగుతున్నది. ఆ ఎలక్షన్ జరగడానికి అన్ని రకాల ఏర్పాట్లను సిద్ధం చేసినాం. గ్రామాలలో పోలింగ్ స్టేషన్లు అన్ని సౌకర్యాలతో సిద్ధంగా ఉన్నాయి. మనకు పోలింగ్ మెటీరియల్ కూడా రావడం జరిగింది. అలాగే బ్యాలెట్ బాక్సులు వచ్చినాయి. బ్యాలెట్ పేపర్లు కూడా మనకు తొమ్మిదో తారీఖు తర్వాత వస్తాయి. ఎన్నికల సామాగ్రి అంతా సిద్ధంగా ఉన్నది. తర్వాత పోలింగ్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్కు అన్ని రకాలుగా మనము సన్నద్ధతో ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పదిహేడో తారీఖు నాడు జరిగే ఎలక్షన్ మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. ఆ తర్వాత కౌంటింగ్ అనేది ఉంటుంది. కాబట్టి అందరూ ఓటర్లందరూ, మండలంలోని ఓటర్లందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్భయంగా ఓటు వేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.